Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాలుగు పళ్ళ కోడెలు ఫ్రెండ్స్, సేద్య పనులకు, ఎద్దుల బండికి, గిరక బండికి ఆల్రౌండ్ అంట. ఎటు అయినా పోతాయంట. మొత్తం గుంటుక వీడియో కూడా ఉంది, ఎద్దుల బండి వీడియో ఉంది, గిరక బండి వీడియో కూడా ఉంది. బండి బిర్రు మీకు కావాలనుకుంటే వీడియో అయితే చివరి వరకు చూడండి. రైతు చాలా చక్కగా వీడియో తీసి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరు గ్రామానికి చెందిన రైతు సి రవికుమార్ ఫ్రెండ్స్. ఈ నాలుగు పళ్ళ కోడెలు రెండు కూడా 59 సైజులో ఉన్నాయంట. అన్ని పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. అన్ని పనుల వీడియో కూడా రైతు చాలా చక్కగా వీడియో తీసి పంపడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే వీటి ధర 1,50,000 చెప్పారు, 1,50,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సి రవికుమార్, నెంబర్ వచ్చేసి 9392452831. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాటికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమైనా సరే నేరుగా రైతుని సంప్రదించండి. ఫండ్స్ మరి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎద్దుల బండి వీడియో ఉంది, బండి బిర్రు, గిరక బండి వీడియో కూడా ఉంది. నచ్చిన రైతులు నేరుగా అతనితోనే మాట్లాడండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.